హాయ్ అండి, welcome back to Srilathavlogs. ఈరోజు నేను ఫంక్షన్ స్టైల్లో palakura mamidikaya pappu ఎలాగో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ఆలస్యం చేయకుండా let's start the video. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి. పప్పు ఉడకబెట్టుకోనికి కొన్ని వాటర్ వేసుకోవాలి. కేజీ అంత కందిపప్పు వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం పప్పును మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, పప్పు ఉడుకుతుంది కదా, ఒకసారి కలుపుకుందాము. మరొక స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని కొద్దిగంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి కొద్దిగంత ఇంగువ వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న palakura, మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి palakura mamidikaya pappu. ఇప్పుడు ఇవి కొంచెం మగ్గినాక తగినంత ఉప్పు వేసుకుందాము. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. మరొకసారి పసుపు కొద్దిగంత, కారం కూడా కొద్దిగంత, కొద్దిగా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం అంత కారమే వేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము అడుగంటకుండా.
రే దీప్తి కజ్రే దీప్తి.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగంత వాటర్ వేసుకుందాము. ఈ వాటర్ ఎందుకు వేసుకుంటున్నానంటే palakura mamidikaya ముక్కలు ఉడకాలి కదా, అందుకని కొద్దిగంత వాటర్ వేసుకుంటున్నాను. చూడండి, పాలకూర ఉడకడం స్టార్ట్ అయింది. ఒకసారి కలుపుకుందాము. ముందుగానే ఉడకపెట్టుకున్న పప్పు ఇందులోకి వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, చూసేసారు కదా, palakura mamidikaya pappu రెడీ. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. Thank you.